హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానంకి లేదు అండ్ ఇది పార్ట్ టూ అండి, కంటిన్యూషన్. మ్యారేజ్ డేకి ఎక్కడికి వెళ్ళానని చెప్తున్నాను కదా. నేను మ్యారేజ్ డేకి అయితే టెంపుల్కి వెళ్ళానండి. టెంపుల్కే కదా అందరం వెళ్తామని అనుకోవద్దండి. నిజంగా ఈ గుడి చాలా చాలా ప్రత్యేకమైనది కాబట్టి నాకు తెలిసినవి ఇంకా కొన్ని తెలుసుకుని అయితే చెప్తున్నాను. తప్పకుండా చిత్తూరు సైడ్ వచ్చినప్పుడు కాణిపాకంకి అట్లా టెంపుల్కి వచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడికి కూడా వెళ్ళేసి రండి. ఇంతకీ నేను ఏ టెంపుల్కి వెళ్ళానో చెప్పలేదు కదా. శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి ఆలయం అండి. అసలు అర్ధగిరి అనే పేరు ఎలా వచ్చిందంటే రామాయణంలోని అతి ముఖ్యమైన ఘట్టంలో ఒకదాని నుండి శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి ఆలయం అయితే ఉద్భవించింది. శ్రీ లక్ష్మణుల వారి ప్రాణాలను కాపాడుకోవడానికి వీరాంజనేయ స్వామి సంజీవని పర్వతాన్ని తీసుకురావడానికి వెళ్తారు కదండి, ఆ సందర్భం ఇది. ఈ పురాతన ఆలయం చిత్తూరు జిల్లాలోని అరగొండ గ్రామంలో అందమైన కొండలపైన ఉంది. మరియు ఇది దక్షిణ భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధమైన కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయం నుండి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. అర్ధగిరి అనే పేరైతే త్రేతాయుగానికి సంబంధించిన ఒక పురాణం నుండి వచ్చింది. ఎలాగంటే హనుమంతుల వారు సంజీవన పర్వతాన్ని తీసుకెళ్తున్నప్పుడు ఈ ప్రదేశంలో సగం పర్వతం అయితే విరిగి పడిపోయిందండి, కూలిపోయింది. అందుకే అర్ధగిరి అనే పేరైతే వచ్చింది. అర్ధ అంటే సగం, గిరి అంటే పర్వతం కదా, అలా అర్ధగిరి అనే పేరైతే వచ్చిందండి. ఈ ప్రదేశం ఇప్పుడు తర్వాత తర్వాత పిలవంగా పిలవంగా అరగొండ అనే పేరుతో పిలుస్తున్నారు. ఇక్కడైతే ఒక పెద్ద చెరువు ఉంటుందండి. ఇక్కడ నీరైతే అందరికీ చాలా నమ్మకము, అది సంజీవిని ఔషధం మొక్కలా పనిచేస్తుంది అనేసి చాలామందికి ఎన్ని వేల సంవత్సరాలైనా కూడా చాలామంది నమ్మకంగా ఇక్కడికి వచ్చి ఆ వాటర్ అయితే పెద్ద పెద్ద క్యాన్లకి తీసుకెళ్తారండి. ఏంటంటే మనకున్న చిన్న చిన్న సమస్యలు, మోకాలు నొప్పులు, అలసట, బద్ధకం పిల్లలకి మంచిగా ఉంటుందనేసి చాలామంది వచ్చి అక్కడ వాటర్ తాగుతూ ఉంటారు. నిజంగా క్లైమేట్ ఎంత ఎండగా ఉన్నా కూడా అక్కడ వాటర్ మాత్రం ఎంత చల్లగా వస్తుంది తెలుసా. ఇంకా మనమైతే కొండకి పైకి వెళ్ళిపోయామండి. ఎంటర్ అవ్వగానే మనకి ఇట్లా పెద్దగా స్వామివారు అయితే కనబడతారు. ఇంకా మనము ఫస్ట్ అయితే దర్శనం చేసుకుందామని లోపలికి అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ మనకి ఎంటర్ అవగానే టోల్ గేట్ ఫీజు ఉంటుంది. ఇంకా కొండకి మనం తిరుమలకి ఎట్లా టర్నింగ్స్ ఉంటాయో అట్లా చిన్న చిన్న టర్నింగ్స్ అయితే వస్తుంది. ఒక పెద్ద రాయి పైన వీరాంజనేయ స్వామి బొమ్మ కూడా ఉంటుందండి. ఇంకా మనం దర్శనానికి వెళ్ళిపోదాం అనేసి టికెట్ అయితే తీసుకుంటున్నాం దర్శనంకి. ఇంకా లోపలికి సర్వదర్శనం చేసుకుందామని ప్రతి వెళ్ళిపోతున్నాము. స్వామివారి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందండి. ఇంకా స్వామిని మనస్ఫూర్తిగా పూజ చేసుకొని బయట అయితే వస్తుండగా ఇంకా పూజారి అయితే మనకు ఆ స్వామికి తమలపాకులు అర్చన చేస్తారు కదా, అదైతే తమలపాకు పువ్వు పెట్టి మనకి ఇచ్చారండి. సో అది తీసుకొని ఇంకా ప్రసాదం తీసుకుందామని వచ్చేసాము కౌంటర్ దగ్గరికి పులిహోర తీసుకొని. ఇంకా కాసేపు కూర్చొని ప్రసాదం తినేసి బయట వచ్చామండి. ఇదే చెప్పాను కదా నేను కోనేరని, చాలా పెద్దగా ఉంటుందండి. మధ్యలో ఆ స్వామి వారు ఉంటారు చిన్న ఇదిలాగా. కొంచెం బయట వచ్చామంటే ఈ రకంగా పెద్ద వీరాంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి. పూజ చేసుకోవాలన్నా కొబ్బరికాయలు కొట్టాలన్నా ఇక్కడే అందరూ చేసుకుంటారు. ఇంకా మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయ కూడా కొట్టేసి స్వామికి అయితే పూజ చేసుకున్నామండి. మంచిగా పూజ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి నేను ఒక అక్కడ వాటర్ ఉంటుందని చెప్పాను కదా, ఆ వాటర్ తాగితే చాలామందికి చాలా మంచిగా ఉంటుంది, మనకున్న చిన్న చిన్న సమస్యలు పోతాయని. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఆ వాటర్ అయితే తాగి ఒక బాటిల్కి అయితే వాటర్ పట్టుకొనేసి అయితే వచ్చేసానండి. ఇంకా రిటర్న్ వెళ్దాము అని బయలుదేరుతాండగా ఇంకా పిల్లలతో వెళ్తే మామూలుగా ఉండదు కదా. అక్కడ ఒకే ఒక షాప్ ఉందండి, మనం ఏం కొనుక్కోవాలన్నా ఒక షాప్ ఉంటుంది అక్కడ. నిజంగా నేను చెప్పడం ఏంటంటే మనకి ఏదైనా కావాలంటే పూజకు సంబంధించింది కూడా మనం దారిలో వస్తుండగా తీసుకునేస్తేనే మేలండి. అక్కడ చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి. ఇంకా సో అక్కడ తీసుకోవాలంటే తీసుకోండి, పర్లేదు. ఇంకా అక్కడైతే ఇంకా పిల్లలకి ఏదో కావాల్సింది తీసుకొని ఇంకా వాళ్ళకైతే చదివిచ్చేసి డబ్బులు ఇంకా రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. ఇందాక మనం వెళ్ళేటప్పుడు దారిలో ఎంత ఎండునింది కదా, ఆ స్వామివారిని దర్శించుకొని రిటర్న్ వెళ్తున్నప్పుడైతే నిజంగా మా కోసమే వర్షం పడి చల్లబడిందేమో వాతావరణం అనిపించిందండి. చాలా చాలా బాగుంటుంది టెంపుల్, ఒకసారి తప్పకుండా వెళ్ళేసి రండి. ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.